కాళేశ్వరం కమిషన్ విచారణ కొనసాగుతోంది. కమిషన్ ముందుకు ఏజెన్సీ సంస్థలు హాజరయ్యాయి. కాళేశ్వరం కమిషన్ ముందుకు మేడిగడ్డ బ్యారేజ్ నిర్మాణ సంస్థ ఎల్ఎన్టీ ప్రతినిధులు హాజరయ్యారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై పలు ప్రశ్నలు సంధిస్తున్నారు. రేపు అన్నారం బ్యారేజ్ నిర్మాణ సంస్థ ఆఫ్కాన్స్ ఏజెన్సీ ప్రతినిధులు హాజరు కానున్నారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ అజీం లైవ్లో జరుగుతున్నారు. అజీం, విచారణకు సంబంధించి విచారణ ఎలా కొనసాగుతోంది, ఏం చెప్తున్నారు అక్కడ అధికారులు?
కాళేశ్వరం కమిషన్ ఏదైతే వరుసగా నాలుగో రోజు కూడా ఏదైతే విచారణ కొనసాగుతుందని చెప్పుకోవాలి. అయితే ఈ రోజు ఏదైతే మేడిగడ్డ బ్యారేజ్ నిర్మాణానికి సంబంధించినటువంటి L&T సంస్థకు సంబంధించిన ప్రతినిధులను ఈరోజు ఏదైతే కమిషన్ విచారణ చేయనుంది. అయితే మనం చూస్తున్నాం గత 4 రోజుల నుంచి కూడా ఏదైతే విచారణ కంటిన్యూగా కొనసాగుతుంది. మొదటి రోజు ఏదైతే ఆర్థిక శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ అయినటువంటి కె రామకృష్ణారావుని ఆ రోజు ఆర్థిక పరమైనటువంటి అంశాల గురించి సంబంధించిన విచారణ చేపట్టింది. దీని తర్వాత ఏదైతే పార్టీకి సంబంధించిన BRS పార్టీకి సంబంధించిన వి ప్రకాష్ని కూడా ఏదైతే విచారణ చేసింది. ఇక నిన్న, ఈరోజు, రేపు ఈ 3 రోజులు కూడా కాళేశ్వరం ప్రాజెక్టులో సంబంధించినటువంటి 3 బ్యారేజ్లు అయితే మేడిగడ్డ, అన్నారం, సుందిళ్లకు సంబంధించినటువంటి 3 బ్యారేజ్ల నిర్మాణానికి సంబంధించినటువంటి ప్రతినిధులను ఏదైతే కమిషన్ విచారణ చేస్తుంది. ఇందులో భాగంగా నిన్న ఆల్రెడీ సుందిళ్లకు సంబంధించినటువంటి ఏదైతే ప్రతినిధులను, ఆ సంస్థకు సంబంధించిన ప్రతినిధులను ఆల్రెడీ ఇప్పటికే విచారణ చేసింది. ఈ విచారణ నేపథ్యంలో కమిషన్ కాస్త సీరియస్ అయిందని చెప్పుకోవాలి. అందరూ అనుకోని అఫిడవిట్ ఇస్తున్నారా, అందరూ ఒకేలాగా సేమ్ స్టాంప్డ్గా ఉన్నటువంటి అఫిడవిట్ని ఇస్తున్నారు అని చెప్పి కూడా ప్రశ్నించడం కూడా జరిగింది. అయితే దీనికి సంబంధించి నిన్న సుందిల్ల ఏదైతే బ్యారేజ్ సంబంధించినటువంటి విచారణ ముగిసింది. ఈ రోజు ఇప్పటికే విచారణ కూడా ప్రారంభమైంది. అయితే మేడిగడ్డకు సంబంధించినటువంటి బ్యారేజ్ సంబంధించిన ప్రతినిధులు కూడా అయితే విచారణకు హాజరయ్యారు. వారికి సంబంధించినటువంటి అఫిడవిట్ ఇప్పటికే వారు సమర్పించడం కూడా జరిగింది. అయితే అఫిడవిట్కి సంబంధించినటువంటి విషయంపైనే ఏదైతే కమిషన్ పూర్తి స్థాయిలో ఏదైతే క్రాస్ ఎగ్జామినేషన్ చేయనుంది. అంటే గతంలో కూడా ఆల్రెడీ దీనికి సంబంధించినటువంటి ప్రతినిధులు ఇప్పటికే ఈ విచారణకు హాజరైనటువంటి పరిస్థితి. అప్పుడు కూడా వారు ఇచ్చినటువంటి అఫిడవిట్ కావచ్చు, అప్పుడు వారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ల ఆధారంగా కమిషన్ మరోసారి ఏదైతే విచారణ చేపడుతుందని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే అప్పుడు ఇచ్చినటువంటి అప్పుడు ఏదైతే ఈ కమిషన్కి హాజరైన ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వారు ఇచ్చిన సమాధానం, స్టేట్మెంట్స్, అఫిడవిట్స్, ఇప్పుడు వీరు చెప్తున్నటువంటి స్టేట్మెంట్స్ కంపారిటివ్ చేసుకుంటూ కూడా అప్పుడు ఏదైతే ప్రభుత్వంలో BRS హయాంలో జరిగినటువంటి బ్యారేజ్ నిర్మాణ సమయంలో ప్రభుత్వం ఎలాంటి అంచనాలతో పిలిచింది, ఎలాంటి వ్యాయామం అంటే ఎలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని అప్పుడు చూపెట్టింది, అసలు బ్యారేజ్ నిర్మాణం కావాల్సినటువంటి అనుమతులు, షరతులు ఏ రకంగా ఉండే, అప్పుడు మీరు ఏ రకమైనటువంటి అనుమతులతో ఈ బ్యారేజ్ని నిర్మించారు. సో ఇలాంటి అనేకమైన ప్రశ్నలు ఇప్పటికే ఏదైతే కమిషన్ అటు ఈ మేడిగడ్డకు సంబంధించినటువంటి బ్యారేజ్ నిర్మించినటువంటి సంస్థ ప్రతినిధులను ఇప్పటికే ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. రేపటి రోజు కూడా ఏదైతే ఈ అన్నారానికి సంబంధించినటువంటి ఏదైతే సంస్థకు నిర్మించినటువంటి ప్రతినిధులు ఉన్నారో వారిని కూడా రేపు ఏదైతే కమిషన్ విచారణ చేయనుంది. వరుసగా విచారణ కొనసాగుతుంది. రేపటితో 5 రోజులు కూడా విచారణ చేస్తుంది. దీని తర్వాత కూడా కమిషన్ ఏదైతే అప్పుడు ఈ ప్రాజెక్టు ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్ట్ సంబంధించిన బ్యారేజ్ల నిర్మాణానికి సంబంధించినటువంటి సంస్థ ఇరిగేషన్ సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ అధికారులు ఉన్నారో, అలాగే మాజీ ఇరిగేషన్కి సంబంధించినటువంటి అధికారులు ఏదైతే రిటైర్డ్ ఇంజనీర్లు ఆ కమిటీ ఒకటి వేశారో ఆ కమిటీకి సంబంధించిన ప్రతినిధులు కూడా మరొకసారి పిలిచి కూడా ఏదైతే విచారణ చేసే అవకాశం ఉన్నట్టు కూడా మనకు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఫిబ్రవరి మొదటి లేదా రెండో వారంలో అప్పుడు BRS హయాంలో ఉన్నటువంటి సీఎం కేసీఆర్, అలాగే అప్పుడు ఇరిగేషన్ శాఖ మంత్రిగా పనిచేసినటువంటి హరీష్ రావు, అలాగే అప్పుడు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి ఈటెల రాజేందర్, వీరందరినీ కూడా మరొకసారి నోటీసులు ఇచ్చి ఏదైతే ఈ విచారణకు పిలిచే అవకాశం కనిపిస్తుంది. ఒకవైపు విచారణ చేసుకుంటూనే ఈ కమిషన్ ఇప్పటికే నివేదికను కూడా సిద్ధం చేస్తుంది. ఇప్పటికే 102కు సంబంధించినటువంటి అంటే 102 మంది విట్నెస్లను ఇప్పటికే ఈ కమిషన్ విచారించింది. వారికి సంబంధించిన స్టేట్మెంట్లను రికార్డు చేసింది. ఆ టైపింగ్ ఆధారంగా కూడా ఆల్రెడీ ఇప్పటికే సిద్ధం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో 200 పేజీలకు పైగా కూడా ఏదైతే నివేదికను ఇప్పటికే రూపొందించినట్టు కూడా తెలుస్తుంది. సో ఫైనల్గా అందరి స్టేట్మెంట్ తీసుకున్న తర్వాత మరొకసారి నివేదికను రూపొందించి పూర్తి స్థాయిలో మార్చి నెలాఖరులోపు కూడా ఈ నివేదికను ఏదైతే ప్రభుత్వానికి అందజేయాలని చెప్పి కూడా ఈ కమిషన్ భావిస్తున్నట్టయితే పరిస్థితి మనకు కనిపిస్తుంది. Satish.
Right, thank you Azeem.